పదిహేడవ అధ్యాయం, రెండవ అధ్యాయము పదిహేడవ వచనం కింద వరుస, పదిహేడు కింద రెండవ వరుస. పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘ. యూదా పత్రిక పన్నెండవ వచనం, యూదా పత్రిక పన్నెండవ వచనం మధ్య భాగం నేను చదువుతా. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములు. నిర్జల మేఘములు. నిర్జల అంటే జల ప్లస్ మేఘము, జల మేఘము. నిర్జల అంటే నీళ్లు లేని మేఘాలు. మనం కొన్నిసార్లు చూస్తుంటాం కదా, మేఘాలు వస్తే అబ్బా ఏమొచ్చినాయి ఈ మేఘాలన్నీ, వర్షం పడితే బద్వేలు కొట్టుకొని పోతుంది అనుకుంటాం. బద్వేలు.